నమస్తే, T S P D News, Telangana సప్పుడు ప్రజా దండోర వార్తలు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గ గుమ్మడిదల మండల నల్లవల్లి ప్యారానగర్ అటవీ ప్రాంతంలో ఏర్పాటు చేయబోయే డంపు యార్డు కోసం ప్రజాభిప్రాయ సేకరణ తెలియజేసిన ప్రజానాయకులు.
నా పేరు జి వేణుగోపాలరావు. నేను ప్యారానగర్ గ్రామ నివాసిని. ఇటీవల ఇక్కడ డంప్ యార్డ్ కోసము ప్రతిపాదిత దానికోసం ఇక్కడ అంత గ్రామాల వాళ్ళు పోరాటం చేస్తున్న సంగతి మీకు తెలుసు. ఇప్పుడు ఈ తహసీల్ ఆఫీస్ నుంచి ఏ వన్ నోటిఫికేషన్ ఇచ్చినంటేనే ఇంతవరకు ఆ ప్రతిపాదిత సాలిడ్మెంట్కి వచ్చిన పర్మిషన్లన్నీ వాళ్ళ దగ్గర ఏవీ లేవు, అవన్నీ అబద్ధము, ఫేక్ అనేది తెలిసిపోతుంది. ఎందుకంటే ఫస్ట్ చేయాల్సిన పని లాస్ట్ చేస్తున్నారు. ఇందులో కూడా ఏమైనా అవకతవకలు అయితే ఇక ప్రజా పోరాటం రోడ్డు మీద దిగడానికి సిద్ధమవుతుంది అని మేము హెచ్చరిస్తున్నాం. ఈ అన్ని అనుమతులు కూడా వేస్ట్. ఎందుకనంటే ఇక్కడ ఈ వన్యప్రాణుల రక్షణ చట్టం కింద కూడా ఇట్లా చేయకూడదు. వాటి వల్ల అన్ని ప్రాణులు దెబ్బ చనిపోతాయి, ఆ జీవరాశులు చనిపోతాయి, ఆ వాటి భూమిలోకి ఇంకిన వాటితోని చెరువులన్నీ కలుషితమైపోయి విషతుల్యమై వాటిని తీసుకున్న అందరూ కూడా చాలా ఆరోగ్యంగా అంటే జీవన ఆయుష్ తగ్గిపోతుంది. రాజ్యాంగం ప్రసాదించిన ఇరవై ఒకటో ఆర్టికల్ ప్రకారంగా అందరికీ జీవించే హక్కు కల్పించాలని మన భారత రాజ్యాంగం కల్పించిన హక్కును వీళ్ళు ప్రత్యక్షంగా ఇప్పుడు కాలరాస్తున్నారు. ఆ రాజ్యాంగం ప్రసాదించిన హక్కును రాజ్యాంగం సృష్టించిన వాళ్ళే కాపాడలేకపోతే మరి జనం మేము ఏం చేయాలి? తర్వాత అడవి సంరక్షణ చట్టం నైన్టీన్ ఎయిటీ తీసుకున్నా కూడా అక్కడ అటవీకి సంబంధించిన ఏమైనా డెవలప్మెంట్ కార్యక్రమాలకే అటవీలోని ఇయ్యాలి కానీ ఈ ఈ భూమిని ఇట్లా కలుషితం చేయటానికి ఇవ్వకూడదని చట్టం చెప్తుంది. అసలు చట్టాలన్నీ ఎంత వ్యతిరేకంగా ఉన్నా కూడా ఆ వ్యతిరేకతనే వీళ్ళు ఆధారం చేసుకొని ఇవాళ వీళ్ళు ఇక్కడ చేయడానికి చేస్తున్నారు. ఇంత పెద్ద ఎత్తున వారం నుంచి జనం ఈ ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చి వాళ్ళ వ్యతిరేకతను తెలియజేస్తున్నారు. అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా ఇక్కడ గోవర్ధన్ రెడ్డి గారు, గుమ్మడిదల, తర్వాత మా రాజు నల్లవల్లి వీళ్ళ సంఘము ఇక్కడ చాలా అహర్నిశం పోట్లాడుతున్నారు. వాళ్ళకు కూడా నేను ఏదో చేదోడు వాదోడుగా ఉన్నా. అందరూ కూడా దీన్ని ముందుకు తీసుకెళ్ళి ఒక్కటే మేము ప్రభుత్వాన్ని కానీ ఇక్కడ వాళ్ళని హెచ్చరించేది ఏంటంటే ఇప్పటికి కూడా వెనక్కి తీసుకోకపోతే మీది వీధి పోరాటాలు చూడాల్సి వస్తుందని హెచ్చరిస్తున్నాను. Thank you.
ఇప్పటికీ డెబ్బై ఒక రోజు నుండి నల్లవల్లిలో దీక్ష, రిలే నిరాహార దీక్షలో ప్రతి ఒక్కరు మహిళలే కాకుండా పురుషులు, పెద్ద ఎత్తున పెద్ద మనుషులు కూడా పోరాటం చేయడం జరుగుతుంది. అయితే దాంట్లో భాగంగా మేము లీగల్గా మూవ్ కావాలని చెప్పి ఆర్టీఐ ద్వారా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు గారికి ఎన్విరాన్మెంటల్ అసెస్మెంట్ క్లియరెన్స్ ఉందా అనేది ఆర్టీఐ ద్వారా క్వశ్చన్ చేస్తే మనకి ఇచ్చినది ఏంది అని అంటే సమాధానము ఎక్కడ కూడా క్లియరెన్స్ లేదు, ఎక్కడ కూడా క్లియరెన్స్ లేదు. లేనప్పుడు కొన్ని కొన్ని వాళ్ళు సృష్టించుకున్న పత్రాలు ఏంది అని అంటే దాదాపు నూట ఇరవై ఎకరాల పన్నెండు గుంటల భూమికి మేము ఏదైతే డంపింగ్ యార్డ్ ఎంఎస్డబ్ల్యూ అనేది ఏదైతే ఉందో మేము దానికి క్లియరెన్స్ ఇచ్చినాము, ఇది క్లోజింగ్ మెథడ్లో చేస్తామని చెప్పి కొంత పర్మిషన్లు ఇచ్చినారు. ఇంతకు మొదలే మన దగ్గర దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయి. మనం వాస్తవానికి చూస్తే ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన సమాధానాన్ని బట్టి చూస్తే ఎక్కడ కూడా ఇవి మొత్తం దొంగ అని చెప్పి తేలిపోయింది. కాబట్టి ఇప్పటికైనా సరే ప్రభుత్వం మరీ ఒక్కసారి రివ్యూ చేసి ఇప్పుడు ఏదైతే మీరు అనుకుంటున్నారో డంపింగ్ యార్డ్ ఎంఎస్డబ్ల్యూ అని చెప్పి మీరు ఏదైతే అనుకుంటున్నారో మరొక్కసారి రివ్యూ చేసి ఇంతమంది ప్రజల ఆస్తులను కావచ్చు, ప్రజానికాన్ని మనుగడను కావచ్చు కాపాడాలని చెప్పి కోరుకుంటూ డంపింగ్ యార్డ్ను వెంబడే ఎత్తివేయాలని చెప్పి డిమాండ్ చేస్తాము.
ఎందుకంటే ఇప్పుడు మాకు అబ్జెక్షన్ ఉందని అన్ని గ్రామాల ప్రజలు ఈ మండలంలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా డంప్ యార్డ్ ఇవ్వడం ఇష్టం లేదు. ఇప్పుడు మీ స్పందన తెలిస్తే తెలుస్తుంది. ప్రతి ఒక్కరు ఏంటంటే ఊర్లో చాటింపు చేస్తే చిన్నోళ్ళు పెద్దోళ్ళు ప్రతి ఒక్కరు Aadhaar card number, phone number వేసి కూడా వాళ్ళ అడ్రస్ ప్రూఫ్తో సహా ఎంఆర్ఓ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, మాకు ఈ డంప్ యార్డ్ అవసరం లేదు అని. ఎందుకంటే ఇక్కడకున్న స్థానిక పెద్దలు కూడా ఒకసారి మళ్ళీ ఆలోచన చేయాలి. ప్రభుత్వం ఇంతమంది వ్యతిరేకిస్తున్నప్పుడు ఇక్కడ ఎందుకు వేయాలి? అడవి చుట్టూ అడవి, కొన్నిసం పది పదిహేను వేల ఎకరాల అడవిలా ఈ వంద ఎకరాల డంప్ యార్డ్ వేయడం ఏంది? ఇప్పుడు నేను ఒకటే అని చెప్తున్నా, ప్రభుత్వం ఈ మధ్యన కంచె గచ్చిబౌలిలో భూమి అమ్మకానికి పెట్టింది నాలుగు వందల ఎకరాలని. అది అక్కడ కూడా అడవిని నాశనం చేశారు, ఆడ కొట్టేసారు, తీసుకుంటారు కంచ గచ్చిబౌలి దాన్ని ఎకరం వంద కోట్ల ఎకరం ఎంత అమ్ముదాం అనుకుంటున్నారు. నేను ఒకటే చెప్తున్నా ప్రభుత్వానికి, ఇప్పుడు ఎందుకంటే ఇది ప్రకృతి చుట్టూ అడవి, పదివేల ఎకరాల అడవి, అన్ని జీవ జంతువులు ఉంటాయి, కోతులు. ఇందులో ఒక జూ పార్క్ అనేది ఇందులో ఇందులో వేయండి. ఆ జూ పార్క్ వేస్తే ఇక్కడ వచ్చే పబ్లిక్ కూడా టూరిజం పెరుగుతుంది. వచ్చే
ఇందాక బాల బాలరెడ్డి గారు చెప్పినట్టు పెద్దలు ఈ గ్రామంలో ఏం హుషారులే రాత్రి రాత్రి కూర్చొని ఎవరికి పడితే వాళ్ళు పర్మిషన్ ఇచ్చేసిండ్రు. ఇవాళ ఆర్టీఏ ద్వారా ఇప్పుడు గౌడ్ గారు చెప్పినట్టు
ఎన్విరాన్మెంటల్
ఎన్విరాన్మెంట్ ఆర్టీఏ పిటిషన్ వేస్తే క్లియరెన్స్ ఏమని ఉన్నది, మేమేం పర్మిషన్ ఇవ్వలేము అన్నది.
క్లియరెన్స్.
ఇది చాలు వాళ్ళకి. మనకు ఇవాళ ఎంఆర్ఓ చేసిన పని ఒకటి, దానికి ఎవిడెన్స్గా ఇప్పుడు ఇందాక వచ్చినది మన శుభసూచకం. దాని విధంగా ఖచ్చితంగా మనం చేస్తున్నటువంటి పోరాటం వేణుగోపాల్ సార్ గారు కానీ అక్కడ ఉన్నటువంటి ఇంకా పై ఆఫీసర్లు, జేఏసీ సభ్యులు, నల్లవల్లి జే జేఏసీ సభ్యులు, మండల జేఏసీ సభ్యులు అందరం కలిసి ముక్కుమూడిగా మేము పోరాడుతున్నాం. డెబ్బై రెండు రోజుల నుంచి దీక్షలు చేస్తూ ఉన్నాం. దానికి ముక్కుమూటిగా ప్రజలంతా వచ్చి మనకు మద్దతు తెలుపుతా ఉన్నారు గ్రామానికి మనకు. కాబట్టి దీనికి శుభసూచకం, ఖచ్చితంగా డంప్ యార్డు ఎగిరిపోతుంది. చూడండి, ఎగిరిపోవాలి, ఎగిరి.